వెంటనే చర్యలు తీసుకోవాలి, వెంటనే చర్యలు తీసుకోవాలి, వెంటనే వెంటనే వారిపై ఇద్దరిపై చర్యలు తీసుకోవాలి. కార్యదర్శి కారోబార్పై వెంటనే
నీల గ్రామ పంచాయతీ.
సెక్రటరీ గారు వేరే వ్యక్తికి చేయడం పట్ల వెంటనే వెంటనే బషీర్ భాయ్ గారు ప్లాట్లు కొన్నటువంటి సెక్రటరీ గారు వేరే వ్యక్తికి చేయడం పట్ల వెంటనే.
తీసుకోవాలి. ఇది కాదు, అన్నీ వస్తాయి మళ్ళీ మొత్తం అన్నీ కావాలా, ఎంత ఎత్తరావు అన్నీ వస్తాయి.
నీలా గ్రామంలో నీలా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సొసైటీ పక్కనటువంటి సొసైటీ పక్కన ఉన్నటువంటి ప్లాట్లో నీలా గ్రామానికి చెందినటువంటి షేక్ బషీర్ గారు రెండు ప్లాట్లు సర్వే నంబర్ ఇరవై ఇరవై ఒకటి ప్లాట్లు రెండు కొనడం జరిగింది. ఈ ప్లాట్లను అమ్మిన వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసి బాండ్ పేపర్ రాసి జీపీ ఆయన అమ్మినటువంటి రెండు రసీదులను కూడా ఇవ్వడం జరిగింది. దీనిని మేము సెక్రటరీ రాణి మేడం గారి దగ్గరికి తీసుకొస్తే రాణి మేడం గారు వేరే చిట్టి రాసేసి వేరే వ్యక్తికి దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని రాణి మేడంను ప్రశ్నించగా ఏం చేస్తారో చేసుకోపోండి అని బెదిరించడం జరుగుతుంది. కాబట్టి ఇతను నిరుపేద కుటుంబమైనటువంటి షేక్ బషీర్ గారికి అన్యాయం జరుగుతుంది. ఆధారాలతో సహా ఉన్న వ్యక్తిని ఈరోజు పక్కకు దోచి ఈరోజు అతను అమ్మినటువంటి ప్లాట్లో సరిహద్దులో మట్టి వేసి ఆయన తంబాకు నారు వేసుకుంటే దౌర్జన్యంగా రెండో వ్యక్తి వచ్చి దౌర్జన్యంగా ఈరోజు దాడి చేసి ఆయన మీద ప్లాట్ ఆయన యొక్క తంబాకు నారును ధ్వంసం చేయడం జరిగింది, సర్వనాశనం చేయడం జరిగింది. ఆయన ఉరి వేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి ఈయనకు ఈయన కుటుంబంలో ఏది హాని జరిగినా రాణి మేడం, అదేవిధంగా కార్యదర్శి రాణి మేడం, అదేవిధంగా కారోబార్ రమేష్ ఇద్దరే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే రాణి మేడం ఈరోజు గతంలో నీలా గ్రామంలో పనిచేసింది, ఇప్పుడు బోర్గం గ్రామంలో పనిచేస్తూ ఉంది. ఆ బోర్గం గ్రామ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మా నీలా గ్రామంలో చాలామంది అవకతవకల్లో ఉన్నారు ఆమె వల్ల. మీరు కూడా మీరు కూడా చాలా ఓపికతో చాలా దగ్గరుండి పనులు చేసుకోండి. ఎందుకంటే ఆమె ఆమె యొక్క దా ఆమె యొక్క పనులు చూస్తే మీరు చాలా ఇదైపోతారు. ఎందుకంటే ఏ పని ఉన్నా ఆమె దగ్గరుండి మీరు రెండు కళ్ళతో చూసినాకనే ఈరోజు మీరు ఒప్పించండి. కానీ మీరు ఏదో నామ మాత్రం చూస్తే ఈరోజు నేను నా ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు కాదని వేరే వ్యక్తికి రిజిస్ట్రేషన్ ఆమెనే సంతకం పెట్టి ఇవ్వడం ఇది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఆ యొక్క గ్రామ ప్రజలు కూడా ఈరోజు మా చూసి మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా దీనిపైన వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా డిఎల్పి గారికి ఫిర్యాదు చేస్తాం. అవసరమైతే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. కానీ ఈమెను మాత్రం సస్పెండ్ చేసి సస్పెండ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.